నమస్తే అండి, welcome to Teenmar Review. So ఇవాళ వీడియో వచ్చేసరికి అయితేనేమో Asterix and Obelix the Big Fight అనే సిరీస్కి సంబంధించిన రివ్యూ అయితే తీసుకొచ్చినాను. సో చిన్న రిక్వెస్ట్ అండ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ప్రెస్ లేటెస్ట్ update కోసం. అండ్ ఈ సిరీస్ వచ్చేసరికి అయితే మీకు నెట్ఫ్లిక్స్లో అవైలబుల్ ఉందన్నమాట. సో నెట్ఫ్లిక్స్లోకి వెళ్ళి ఈ సిరీస్ అయితే మీరు వాచ్ చేసుకోవచ్చు. చాలా బాగానే ఉంది, నాకైతే నచ్చింది. కమింగ్ టు ఇది ఎవరు చూసింటే అందరు కూడా చూడొచ్చు. యానిమేటెడ్ కార్టూన్ కాదు, 3D cartoon ఉంటుంది. అక్కడక్కడ మీకు 2Dకి సంబంధించిన యానిమేషన్ చూపిస్తారు, బాగుంటుంది. అండ్ ఎపిసోడ్ చూసుకుంటే దగ్గర దగ్గర 5 ఎపిసోడ్స్ ఉన్నాయి. డ్యూరేషన్ నాకు అడగకండి, కొంచెం ఎక్కువ ఉంటాయి కొన్ని తక్కువ ఉంటాయి కాబట్టి నాకు అడగద్దు, మీరు చూసుకోండి. స్టోరీ ఏంది, కాన్సెప్ట్ ఏందని అంటే సింపుల్గా ఏం లేదు. మన జూలియస్ సీజర్ ఉంటాడు కదా, ఒక గ్రామాన్ని క్యాప్చర్ చేసుకోవాలనుకుంటాడు. సో ఆ గ్రామంలో సంథింగ్ ఒక స్పెషల్ మెడిసిన్ అనేది ఏదో ఉంటుంది. సో దానివల్ల గ్రామంలో ఉన్న వాళ్ళకందరికీ కూడా కొండంత బలం వచ్చేస్తుంది. కానీ ఒక మనిషి ఉంటాడు, ఆ మందుని ఒక మనిషి తాగడమట, ఓబ్లిక్స్ అనే పర్సన్. అసలు అతను ఎందుకు తాగడు? ఆ మందు స్పెషల్ మందు కొండంత బలం వచ్చే మందు ఏదైతే ఉందో ఎట్లా తయారైంది అనే సీక్రెట్ అనేది, అండ్ దాంతోపాటు వీళ్ళకి జరిగే ఫైట్స్, ఈ గ్రామానికి ఇంకో గ్రామానికి మధ్యలో ఎలా ఫైట్ పెట్టి ఎలా చిచ్చు పెట్టేసి వీళ్ళు ఎలా పై చేయి సాధించాలని సీజర్ ప్లాన్ ఏవైతున్నాయో ఇవి ఈ సిరీస్లో కనిపిస్తుంది. ఓవరాల్గా బాగుంది, నాకు నచ్చింది. అంటే యానిమేషన్ బాగా నచ్చింది. పాతగా వచ్చేటివి అప్పట్లో నేను చిన్నగా ఉన్నప్పుడు ఇది 2D యానిమేషన్లో చూసేటోడిని. తర్వాత కొన్ని ఇట్లా ఆన్లైన్ యూట్యూబ్లో కొన్ని షార్ట్స్లా కొన్ని లాంగ్ వీడియోస్లో కూడా చూసినాను, క్లిప్స్లా కూడా చూసినాను. సో ఫస్ట్ టైం 3D animation చూడడం కొంచెం బాగా అనిపించింది. అండ్ సిరీస్లో ఇంకా బాగా అనిపించింది అనమాట. ఒకవేళ ఇట్లా చూడకపోతే చూడండి, పిల్లలకైతే రికమెండ్ చేస్తాను, కొంచెం ఎంజాయ్ చేస్తారు. అండ్ ఫ్రెండ్షిప్ ఎలా ఉంటుంది, లాస్ట్ దాకా ఫ్రెండ్స్ ఎలా సపోర్ట్ చేస్తారు కొనుక్కొని, ఒక గ్రామ పెద్దగా ఎలా అందరి కోసం ముంగటికి నిల్చుంటాడు అనే దాని మీద మంచి చూపించారు అనమాట. కమింగ్ టు నాకు నెట్ఫ్లిక్స్లో ఇది ఒక మంచి సిరీస్ అన్నట్టుగా అనిపించింది. ఫైనల్గా డ్రాబ్యాక్స్ అంటే, సో డ్రాబ్యాక్స్ ఏంటంటే కొంచెం ప్రిడిక్టబుల్ ఉంటుంది, అక్కడక్కడ కొన్ని సీన్స్ ఆక్వర్డ్ సీన్స్ ఉంటాయి. అండ్ ఎండింగ్ ఎపిసోడ్ కొంచెం లెంత్ ఎక్కువ అయిపోయింది. సో అదొక్కటి మైనస్ తప్పించి మిగతా బాగా అనిపించింది. అండ్ ఓవరాల్ నేను రేటింగ్ ఇచ్చుకోవడం మాత్రమే 3 out of 5 ratings ఇస్తున్నాను. -3 ఎందుకు ఇచ్చినావు అన్న, తక్కువ ఎందుకు ఇచ్చినావు అన్న అంటే ఇంతకుముందు చెప్పినట్టే ఏవైతే పాయింట్స్ చెప్పినా అవే అనమాట, పెద్దగా సపరేట్గా చెప్పుకోవాల్సిన అవసరం ఏం లేదు. సో వాచ్ చేయాలనుకుంటే మీ పిల్లలతో పాటు వాచ్ చేసుకోవచ్చు. One of the good series అనేసి అంటే నెట్ఫ్లిక్స్ నుంచి వాచ్ చేయండి నెట్ఫ్లిక్స్లో.